గుమ్మడికాయతో ఒక కొత్త weightloss recepie అయితే చేసేసామండి. డీటెయిల్స్ వ్లాగ్లో మాట్లాడుకుందాం. Let's go.
Hi hello అండి అందరికీ, welcome to my channel. ఈరోజు గుమ్మడికాయతో సూప్ ఎలా చేయాలి అనేది చూద్దాము. యాక్చువల్లీ ఇది ఒక special recepie అని చెప్పాలి. మా అత్తయ్య గారు 1 మీల్ డైట్ చేస్తూ ఉంటారండి. 1 ఇయర్ నుంచి చేస్తున్నారు. చాలా కొత్త కొత్త డిషెస్ చేసుకుంటూ ఉంటారనమాట. అందులో ఇదొకటి. నేను ఆ డిషెస్ కూడా మీకు స్లోగా రెసిపీస్ పెడుతూ ఉంటాను. మీన్ వైల్ ఈ కొత్త రెసిపీ ఏంటో చూసేద్దాం ఎలా చేయాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
ఇది వచ్చేసి క్యారెట్, బఠానీ, వేరుశనగ గుళ్ళు అండ్ ములక్కాయ అండి. చూస్తున్నారు కదండి, బాయిల్ చేశారు. చూసారు కదండి, శుభ్రంగా ఉడికిపోయింది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుమ్మడికాయ, ఉప్పు, కారం, పసుపు. కారం బదులు మిరియాలు కూడా వేసుకోవచ్చండి, మేము కారం వేసుకుంటున్నాము. ఇక్కడ ధనియాల పొడి, ఇది జీలకర్ర ధనియాల పొడి. ఇది వచ్చేసి తాలింపు దినుసులు అనమాట. జొన్న పిండి, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ.
ముందుగా ఇలాగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసుకున్నామండి. వాటర్ మనకి ఎంత కావాలి అంటే అంత పోసుకోవచ్చు అనమాట. ఇంత పోసుకోవాలని ఏమి ఉండదు. మేము దగ్గర దగ్గరకు ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకున్నాం అనమాట. పోసుకుని ఇలాగ స్టవ్ వెలిగించుకున్నాము. తర్వాత ఆ వాటర్లో గుమ్మడికాయ ముక్కలు ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాం కదండి, అవి ఇలా వేసేసుకుంటాం అనమాట. అలా వేసుకున్న తర్వాత ముక్క ఉడికేంత వరకు, అంటే కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. మేము తీసుకుంది ముదురు గుమ్మడికాయనండి. మాకు ఈ ముక్కలు ఉడకటానికి అయితే దగ్గర దగ్గరగా ఒక పావు గంట పట్టిందనమాట. చూసారా, ముక్క చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇలాగ వాటర్ కూడా ఉంచుకోవాలండి. ఎందుకు ఉంచుకోవాలి అంటే ముందు ముందు మీకే తెలుస్తుంది అనమాట. ఇంకా ముక్కలు తీసి ఇలా ప్లేట్లో వేసేసుకుని తర్వాత స్పూన్తో గీకేసామండి. అంటే ఇప్పుడు గుమ్మడికాయ ఒక్కటే వస్తుంది కదా, తొక్క సపరేట్ అయిపోతుంది కదా, అలా అన్నమాట. అలా తీసిన గుమ్మడికాయ అంతా ఇలా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుంటామండి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు గుమ్మడికాయతో అయితే మంచి మంచి రెసిపీస్ పెట్టామండి. గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ దప్పలం, గుమ్మడికాయతో హల్వా అలా అన్నమాట. చూడకపోతే ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూడండి, లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, ఒకసారి చూడండి.
ఇలా
మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్ జొన్న పిండి వేసేసుకున్నామండి.
గుమ్మడికాయ
గుమ్మడికాయ ముక్కలు ఉడకపెట్టగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదండి, ఉంచుకుంటే మనకు పనికొస్తాయని చెప్పాను కదా, ఇలా అన్నమాట.
కొన్ని వాటర్
మిక్సీ పట్టుకోవడానికి యూస్ చేసుకున్నాం కదండి, కొన్ని వాటర్ అలా పక్కన పెట్టుకున్నాము.
ఇదిగోండి.
ఇలాగా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట.
ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసుకుంటామండి. ఇందాక గుమ్మడికాయ వాటర్ కొన్ని మిగిలాయి కదా, అవి కూడా వేసుకుంటాము. వేసుకుని మిక్సీ పట్టింది ఉంది కదండి, పేస్ట్ అంతా ఇందులో వేసుకుంటాం అనమాట. మా అత్తయ్య గారు 1 మీల్ డైట్ అని చెప్పాను కదండి, ఒకవేళ తినే ముందు కానీ తిన్న తర్వాత కానీ ఆకలేస్తే ఇది చేసుకుని తాగుతారనమాట.
అంటే
అప్పుడు కొంచెం ఆకలి తగ్గుతుంది. పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇలాగా కారం, పసుపు కూడా వేసుకుంటామండి.
కారం బదులు మిరియాలు ట్రై చేసినా కూడా బాగానే ఉంటుందండి. సూప్ కదా, మా అత్తయ్య గారికి మిరియాలు పడవు, అందుకనే వేయలేదన్నమాట.
తగినంత ఉప్పు, ఇంకా ఉడకపెట్టినవి ఉన్నాయి కదండి, బఠానీ, వేరుశనగ గుళ్ళు, ములక్కాయ ఉడకపెట్టిందంతా ఇందులో వేసేసుకుంటాం అనమాట.
క్యారెట్ కొంచెం ఇలా ఉడికిన తర్వాత చిన్న ముక్క బెల్లం కూడా వేసుకున్నామండి. ఆ తర్వాత జీలకర్ర ధనియాల పొడి ఉంది కదండి, అది కూడా వేసేసుకున్నాము.
కొంచెం
కొత్తిమీర అలా చల్లుకున్నాం అన్నమాట.
చూసారు కదండి, శుభ్రంగా ఉడికిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి కాబట్టి తాలింపు నేతితోనే వేసుకోవాలండి. ఎందుకు అంటే ఇది వెయిట్ లాస్ కోసం చేస్తున్న రెసిపీ కాబట్టి మనం నెయ్యే యూజ్ చేస్తాము. నెయ్యి ఇలా కాగిన తర్వాత ఇలా తాలింపు దినుసులన్నీ వేసుకుంటామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకుంటాము. కొంచెం చిటికెడు ఇంగు కూడా వేసుకుంటామండి. తర్వాత కరివేపాకు వేసుకుంటామండి. తాలింపు అయిన తర్వాత దాంట్లోకి తిరగేస్తాం అనమాట తాలింపుని. అంతేనండి, weightloss recepie అయితే మనకి రెడీ అయిపోయింది. గుమ్మడికాయ, జొన్న పిండి, నెయ్యి ఇవన్నీ వెయిట్ లాస్కి చాలా మంచిదండి. ఈ రెసిపీలో వాడాం కదా. ఇంకా మనకి సూప్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఒక గిన్నెలో ఇలా సర్వ్ చేసేసుకున్నామండి.
నేను
టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. గుమ్మడికాయ, వేరుశనగ గుళ్ళు, బఠానీ ఇవన్నీ తగులుతుంటే వాటి టేస్ట్ మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వేరుశనగ గుళ్ళు అవి యూస్ చేసాం కాబట్టి కొంచెం ఆకలి అనేది తగ్గుతుంది కూడా అండి. అందుకనే మా అత్తయ్య గారు యాక్చువల్లీ రెసిపీ చేసుకుంటారు కూడా.
చూసారు కదండి, గుమ్మడికాయ సూప్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి.
Don't forget to subscribe to my channel. Thank you. Bye.